Welcome to K nine Sakshi News.
కురిచేడులో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి కార్యక్రమం. కురిచేడు సెంటర్లో వైఎస్సార్ విగ్రహానికి ఘన నివాళి. దివంగత ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా కురిచేడు మండల వైసీపీ నాయకులు మరియు మండల కన్వీనర్ ఎన్నాబత్తుల వెంకట సుబ్బయ్య, జడ్పీటీసీ నూసుం వెంకటనాగిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వైఎస్ఆర్ కు పూలమాలలు వేసి అంజలి ఘటించారు.
పేద ప్రజలను ఆదుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక్క మన ఆంధ్రప్రదేశ్ లో స్వర్గీయ శ్రీ రాజశేఖర్ రెడ్డి గారని చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే బడుగు బలహీన వర్గాలను తన సొంత మనుషులుగా స్వీకరించి ఆరోగ్యశ్రీ అంటే అన్ని వర్గాల వారికి అందుబాటులో తీసుకొచ్చిన ఘనత ఎవరన్నా ఉన్నారంటే అది ఒక రాజశేఖర రెడ్డికే సాధ్యమవుతుంది. అదేవిధంగా పేద పిల్లలు చదువుకోవడానికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి ఆ పిల్లలు ఆ పిల్లలు మంచి చదువు కోసం.
ముఖ్య ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక తండ్రి పాత్ర పోషించి నా కొడుకు, నా తల్లి, నా నా కూతురు, ప్రతి ఒక్కరి ప్రతి కుటుంబం నాది అనుకుని పనిచేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే దేశ చరిత్రలో ఒక వైఎస్ రాజశేఖర రెడ్డికి మాత్రమే దక్కింది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.